Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో వీరనారి చాకలి ఐలమ్మ జయంతి పురస్కరించుకుని ఆమె విగ్రహానికి మాజీ ఎంపీటీసీ చంద్రమౌళి గౌడ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాటంలో ఆమె పాత్రను గురించి స్మరించుకున్నారు. అనంతరం మాట్లాడిన ఆయన భూమి కోసం భుక్తి కోసం పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అన్నారు. ఆమె అడుగుజాడల్లో నేటితరం యువత నడవాలని సూచించారు. కార్యక్రమంలో మాజీ సర్పంచులు సూరగోని రవిగౌడ్, భద్రయ్య, బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు రాచకొండ భిక్షపతి, గ్రామశాఖ అధ్యక్షులు లింగం, రజక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా చంద్లాపూర్ గ్రామంలో మా రజక సంఘం ఆధ్వర్యంలో మరియు మా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ రోజుల్లో భూమి కోసం, భుక్తి కోసం, స్వరాజ్య పోరాటం కోసం ముందుగా కొంగుకట్టి కదిలిన వీరవంత వీరనారి మా చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని ఆమె అడుగు అడుగుబాటలో ఇప్పటి యువత కూడా స్ఫూర్తిదాయకంగా నడవాలని, అలాగే ఇటీ కార్యక్రమాన్ని, ఈ జయంతి కార్యక్రమాన్ని ఈ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ తర్వాత గవర్నమెంట్ కానీ అధికారికంగా ప్రకటించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.